హాయ్ అండి, అందరికీ గుడ్ మార్నింగ్ అండి. ఈరోజు ఈ వీడియోలో వచ్చేసి జార్జెట్ సీక్వెన్స్ ఉంటుంది, నార్మల్ ప్లెయిన్ ఉంటుంది. ఓకేనా? ప్లెయిన్ అంటే ఫ్లవర్ డిజైన్ అండి ఇలాగా. ఓకేనా? బోర్డర్ చాలా వరకు వితౌట్ బోర్డరేనండి అన్నీ. ఓకేనా? ఇవి వచ్చేసి 3 కట్ శారీస్ అండి. 3 కట్ శారీసు ఇవి రిటర్న్ కానీ ఎక్స్చేంజ్ కానీ లేవండి. ఓకేనా? డైరెక్ట్ కాస్ట్ 110 రూపీస్ అండి. ఇవి మనకు వచ్చేసి 4.3 to 5 metres, అంతకన్నా అబోవ్ ఉండొచ్చు. మీరు 4.5 5 సరిపోతుంది అనుకునే వాళ్ళు తీసుకోండి. 4.32 అండి. ఓకేనా? కొన్ని 6 అయినా రావచ్చు. డైరెక్ట్ కాస్ట్ 110 అండి. మినిమం 2 తీసుకోవాలి. షిప్పింగ్ వచ్చేసి 50 రూపీస్ అండి. ఓకేనా? షిప్పింగ్ వచ్చేసి 50 రూపీస్. ఇది ఆరెంజ్ అండి. ఇది కొంచెం చిన్న మిస్ప్రింట్ లైన్స్ కనిపిస్తున్నాయి కదా. సో నేను ఇది చూశాను కాబట్టి 90 రూపీస్లో పెడుతున్నానండి. అది వాష్ చేస్తే పోతే, బట్ కాకపోతే చెప్తున్నాను, ఏదైనా చిన్న మిస్ప్రింట్ లైన్ ఉన్నా కానీ ఇవి అసలు రిటర్న్ కానీ ఎక్స్చేంజ్ కానీ లేవండి. డైరెక్ట్ కాస్ట్ 110 రూపీస్ ఓన్లీ అండి. ఓకేనా? క్లాత్ మాత్రం ఎక్సలెంట్గా ఉందండి. 110 రూపీస్ ఓన్లీ. ఇంకోండి డిజైన్స్ మాత్రం చాలా బాగున్నాయి. చాలా వరకు బోర్డర్స్ లేవండి. ఇదిగోండి ఇలా వచ్చేసింది. నా ఫోన్ వల్ల కొద్దిగా లైటు డార్క్ అనేది ఉండొచ్చు. ఓకేనా? మళ్ళీ సేమ్ అదే కలర్ అదే ప్యాటర్న్ వస్తుంది. బట్ ఏదైనా లైట్, ఇప్పుడు ఇది ఉందనుకోండి మీకు లైట్ కనిపిస్తుంది, కానీ నా దగ్గర అది డార్క్ ఉంది. ఇది క్రేప్ అండి, ప్యూర్ క్రేప్. మీకు 5 మీటర్స్ ఓన్లీ 110 రూపీస్ ఓన్లీ అండి. 2 పళ్ళులైనా ఉండొచ్చు, అసలు పళ్ళు రాకుండా అయినా ఉండొచ్చు అండి. ఇవి రిటర్న్ ఎక్స్చేంజ్ లేవు అనుకున్న వాళ్ళు తీసుకోండి. ఓకేనా? మంచి క్రేప్ అండి ఇవి, ఈ డిజైన్ క్రేప్. ఓకేనా? నాకు తెలిసి దాదాపు అన్ని 6 మీటర్సే వచ్చినాయి. బట్ 4.3 to 5.5 ఉంటుందని తీసుకోండి, 5 వరకు వస్తుందని తీసుకోండి. ఓకేనా? అసలు 110 రూపీస్ అంటే చాలా మంచి, హ్యాపీగా తీసుకోవచ్చండి. ఇది బాందిని కూడా వచ్చింది, బట్ దీన్ని కూడా 110లోనే పెట్టేశాను. అసలు డిజైన్స్ కానీ చాలా బాగున్నాయి. 4.3 to 5 అండి, 5.5 6 అయినా ఇంకా తర్వాత ఎంతైనా ఉండొచ్చు. కాస్ట్ ఓన్లీ 110 రూపీస్ అండి. అసలు ఈ శారీస్ చూడండి 110 రూపీస్కి. బాందిని 2 వచ్చినాయి అండి. సో ఇవి కూడా 110 రూపీస్లోనే పెట్టేశాను. మిగతావన్నీ జార్జెట్టేనండి.
ఇది ఆరెంజ్ షేడ్లో అలా వచ్చింది. నెక్స్ట్ ఇది గ్రీన్ షేడ్. ఇదిగోండి సీక్వెన్స్ వచ్చినాయండి, 2 పీసెస్ ఉన్నాయండి. సీక్వెన్స్ వచ్చినాయి 130 రూపీస్ అండి. ఓకేనా? సీక్వెన్స్ ఈ ప్యాటర్న్ వచ్చినాయి కదండి, ఈ బ్లూ కలర్ ప్యాటర్ను, ఇవన్నీ 130 రూపీస్ అండి. 4 వచ్చినాయి ఈ శారీస్. ఇదిగోండి ఇప్పుడు నేను చూపించేవన్నీ 130. ఇవి కూడా సేమ్ లెంత్. ఓకేనా? 3 కట్స్ అండి, 3 కట్స్. రిటర్న్ కానీ ఎక్స్చేంజ్ కానీ లేదు. కావాల్సిన వాళ్ళే బుక్ చేసుకోండి. ఓకేనా? Thank you అండి, thank you for watching. అలానే ఒక 4 పీసెస్ ఉన్నాయండి. 3.5 to 4 meters వచ్చే పీసెస్, ఫుల్ పీసెస్. అవి కాస్ట్ వచ్చేసి 250 ఫ్రీ షిప్పింగ్ అండి. ఎవరికైనా పిక్ కావాలన్నా పెడతాను. ఓకేనా? ఆఫర్లో ఏమున్నాయని అడగండి, అవి పెట్టేస్తా. కొన్ని ఆఫర్లో ఉన్నాయి పెట్టేస్తాను మీకు. ఓకేనా? Thank you అండి, thank you for watching. Bye అండి అందరికీ.